అందరికీ నమస్కారం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఈ పేరు వినని, వారి పాటలు వినని తెలుగువారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే పాటల పల్లకిని మన తెలుగుదేశంలో కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా అందించినటువంటి వ్యక్తిగా సుపరిచితులు. వారికి ముఖ్యంగా సినిమాలోకి వెళ్ళినందువల్ల సినీ కవి సిరివెన్నెల సినిమా ద్వారా ఆయన గీత రచయిత కావటం వల్ల సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిగా ఉన్నా, అంతకుముందు రాసినటువంటి అనేక అనేక భక్తి గీతాలు, భావగీతాలు, దేశభక్తి గీతాలు అవన్నీ కనుక చూస్తే వారిలో ఉన్నటువంటి నిజమైన దేశభక్తి భావన మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే ఒక మనస్తత్వాన్ని తెలుసుకుని మనిషి నిరాశ నిస్పృహలకు లోనై జీవితం ఇంతేనా అని ఆ జీవితాన్ని, ఉన్న జీవితాన్ని అనుభవించకుండా కడతీర్చుకునేటువంటి చాలామంది వ్యక్తులకు వీరు రాసినటువంటి ఎన్నో పాటల ద్వారా చైతన్యాన్ని కలిగించి వారి మనస్సుల్లో మార్పును తెచ్చి మనిషిగా ఎదగాలి, అంతేగాని మనం కష్టాలు వచ్చాయి, కన్నీళ్ళు వచ్చాయి, అందుకని ఇంక మన జీవితం వేస్ట్ అనుకుని ఆ జీవితాన్ని వదిలేసుకోవాలనే ఆశ నుంచి, నిరాశ నుంచి ఆశ వైపుకి, అలాగే ఒక నెగిటివిటీ నుంచి పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా మనిషి తీర్చిదిద్దబడటానికి ఒక రకంగా కూడా సీతారామ శాస్త్రి గారి సాహిత్యం దానికి దోహదపడిందని ఖచ్చితంగా చెప్పచ్చు. అటువంటి వ్యక్తి కళ నుండి ఎన్నో ఎన్నో గొప్ప మధురమైనటువంటి, ఆలోచనాత్మకమైనటువంటి, భావగర్భితమైనటువంటి, ఎంత గొప్ప భావ క్లిష్టత, గాఢత ఆ పాటలో ఉందనుకున్నా సరే పామరుడికి కూడా అది చేరి అద్భుత అనిపించేలా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీ సీతారామ శాస్త్రి గారు. వారు ఎన్నో గీతాలను రాశారు. ఈ గీతం మాత్రం ప్రత్యేకమని చెప్పచ్చు. ఎంతోమంది జీవితాల్లో చీకట్లు నింపుకోవాలని అనుకునేటువంటి వ్యక్తుల మనసుల్లో వెలుగు రేఖలు నింపి వాళ్ళని ఓ రకమైన గొప్ప మార్పు దిశగా పయనింపజేసినటువంటి పాట ఇది అని కూడా చెప్పచ్చు. అటువంటి సందర్భంలో ఆ పాటని ఆయనకు కూడా ఇష్టమైన పాట, చాలామందికి ఇష్టమైన పాట, దాన్ని చూసి ఎంతోమంది మార్పు తెచ్చుకున్నటువంటి పాట. సరే, ఇన్ని మాటల కన్నా పాటలోకి వెళ్ళిపోదాం.
ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం. అప్పుడే నీ జయం నిశ్చయమురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. నింగి ఎంత పెద్దదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. నింగి ఎంత పెద్దదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రమెంత గొప్పదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. గుటకపడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంట తూరుపింట తేలుతుందిరా. దిశావిలాసమెంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బతుకు అంటే నిత్య ఘర్షణ.
నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది ఇంతకన్య సైన్యముండునా. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యముండునా. ఆశ నీకు అస్త్రమౌను శ్వాస నీకు శస్త్రమౌను ఆశయమ్ము సాగతగునురా. నిరంతరం ప్రయత్నమున్నదా నిరాశకే నిరాశ పుట్టదా. నిరంతరం ప్రయత్నమున్నదా నిరాశకే నిరాశ పుట్టదా. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెక్కలేక శవము పైన గెలుపు చాటురా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం. అప్పుడే నీ జయం నిశ్చయమురా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ సోదరా వదులుకోవద్దురా ఓరిమి. పదం పదంలో కూడా మనలో ఒక ఉత్సాహాన్ని, నిరాశ నుంచి ఆశ వైపు పరిగెట్టేటువంటి ఆ తత్వాన్ని, జీవితాన్ని అనుభవించాలి. జీవితంలో గెలుపోటములు సహజం. ఓటమికి కుంగిపోయి గెలుపుకి పొంగిపోయే తత్వంలా ఉండకూడదు. రెంటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మన మనిషి తత్వాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకుండా మన జీవితాన్ని, మన గమ్యాన్ని చేరేటువంటి ప్రయత్నం చెయ్యాలి అనే ఒక గొప్ప తాత్వికతతో కూడిన అర్థాన్ని ఇస్తూనే, ఈరోజు యువతరం ఏదైతే కోల్పోతుందో ఆ ఆనందాలన్నింటినీ కూడా మీరు సంపాదించుకోండి, అనుభవించండి. అట్ the same time జీవితానికి సంబంధించినటువంటి ఆ అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి అంటూ చాలా గొప్ప గాఢత కలిగినటువంటి మనస్సులో మనం ప్రతి పదాన్ని, ప్రతి అక్షరాన్ని, ప్రతి వాక్యాన్ని గుర్తుంచుకుంటూ నిత్యం మననం చేసుకుంటూ మనం చీకట్లోంచి వెలుగులోకి ప్రయాణం చేస్తూ మన యొక్క అభివృద్ధిని మనమే సంపాదించుకుంటూ మన ధైర్యాన్ని మనమే తెచ్చుకుంటూ ఉండేటువంటి గొప్ప వ్యక్తిత్వ వికాస పాఠాన్ని పాట రూపంలో అందించినటువంటి సీతారామ శాస్త్రి గారిని ఎవరు మర్చిపోతారు? ఎందుకు మర్చిపోతారు? ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా మానసికంగా కొన్ని కోట్ల మంది మనస్సుల్లో నిలిచి ఉన్నారు. అటువంటి వ్యక్తికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ వ్రాసిన ఆయనకి, పాట విన్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నూజెళ్ళ సూరిబాబు.